శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర్ గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు నడిచే దేవుడి గురించి మనం వింటూ ఉన్నాం కదా. దానిలో భాగంగా ఇరువురు మహనీయుల గురించి మనము విందాము. గాంధీ మహాత్ముని రచనల సమగ్ర చరిత్రకు ప్రధాన సంపాదకులైన ప్రొఫెసర్ కె స్వామినాథన్ స్టేట్మన్ పత్రికకు ఒక లేఖ వ్రాశారు. ఆ లేఖలో వెల్లడించిన విషయాలు కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి పట్ల గాంధీ గారికి గల పూజ్య భావాన్ని వ్యక్తపరుస్తుంది. మహాత్మా గాంధీకి తదితర దేశ నాయకులకు తత్వతః ఎంతో అంతరమున్నది. గాంధీ గారికి దేశ స్వాతంత్రం ఒక్కటే ధ్యేయం కాదు. గాంధీజీ ఆస్తికుల్లో పరమ ఆస్తికుడు, రామభక్తుడు. అంతిమ క్షణాల్లో రామనామస్మరణ చేస్తూ అసులు బాసిన.